సైబర్ నేరాల పట్ల అవగాహన కలిగి ఉండి నేరం జరిగిన గంటలోపు ఒకటి తొమ్మిది మూడు సున్నాకు కాల్ చేస్తే డబ్బు రికవరీ చేయడం సులభం అవుతుందని సైబర్ క్రైమ్ పోలీసులు తెలిపారు. నగరానికి చెందిన అరవై ఎనిమిదేళ్ల వృద్ధురాలికి సంబంధించిన పది లక్షల రూపాయలను రికవరీ చేసి ఆమెకు అందజేశారు. నగరానికి చెందిన అరవై ఎనిమిదేళ్ల వృద్ధురాలికి సైబర్ నేరగాళ్లు ఫోన్ చేసి ఆవిడ పేరిట ముంబై క్రైమ్ బ్రాంచ్ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదైందని బెదిరించారు. మనీ లాండరింగ్ కేసులో ఆమె పేరు నమోదైందని బాధితురాలిని భయాందోళనకు గురిచేశారు. బాధితురాలు బ్యాంకు ఖాతా తనిఖీ చేయాలని వివరాలు అడిగి తెలుసుకున్నారు. తర్వాత వాళ్ల ఒత్తిడికి భయపడి బాధితురాలు పది లక్షల రూపాయలు సైబర్ నేరగాళ్ల ఖాతాలోకి బదిలీ చేశారు. తర్వాత మోసపోయానని గ్రహించి సైబర్ క్రైమ్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో పోలీసులు ఆమె నగదును వెనక్కి రప్పించి ఆమెకు అందజేశారు. మరో కేసులో నగరానికి చెందిన ఇరవై మూడేళ్ల ప్రైవేటు ఉద్యోగికి ఫెడెక్స్ పార్సిల్ పేరిట బెదిరింపులొచ్చాయి. బాధితుడి పేరిట వచ్చిన పార్సిల్లో యాభై గ్రాముల ఎంఎండీఏతో పాటు ఐదు కిలోల డయాబెటీస్ మందులు గుర్తించినట్టు నేరగాళ్లు ఫోన్ చేసి బెదిరించారు. పన్నెండు లక్షల రూపాయలు వసూలు చేశారు. బాధితుడి ఫిర్యాదు మేరకు సైబర్ క్రైమ్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.